హాయ్ అండి, welcome back to Deekshitha vlogs Recipes. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలా మందికి రీచ్ అవుతూ ఉంటుంది. ఈరోజు Nellore chepala pulusu అనేది మా ఫ్రెండ్ దగ్గర నేర్చుకొని చేస్తున్నాను. ముందుగా చింతపండు అనేది నానబెట్టుకున్నాను. ఈ విధంగా నానబెట్టుకుని సైడ్ పెట్టుకోవాలి. ఇప్పుడు మీడియం సైజు ఆనియన్లు మూడు ఆనియన్లు, అలాగే వెల్లుల్లిపాయి, అల్లం, టమాటీ రెండు పెద్ద సైజువి తీసుకొని మిక్సీ జార్లో తీసుకొని మిక్సీ పట్టుకోవాలి. మెత్త పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. ఇవి ఇలా మిక్సీ పట్టగా సైడ్ పెట్టేగా ఇంకా చిన్న మిక్సీ గిన్నె జార్ తీసుకొని దాల్చిన చెక్క, రెండు ఇలాచి, అలాగే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ గసగసాలు వేసి కొద్దిగా వాటర్ వేసుకొని మెత్త పేస్ట్లా చేసుకోవాలి. అవి పేస్ట్ పెట్టి పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకొని కళాయి తీసుకోవాలి. చేపలకు కాబట్టి వెడల్పుగా ఉండే కళాయి తీసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక నాలుగు పచ్చిమిర్చి ఘాట్లు పెట్టుకుని వేసుకున్నాను. ఇలా వేసిన తర్వాత ముందుగా టమాటీ, ఉల్లిపాయలు, అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ పెట్టాం కదా, ఇది మొత్తం బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఆయిల్ బాగా ఈ విధంగా పైకి తేలినంత వరకు ఫ్రై అయిన తర్వాత మనం పచ్చి మసాలా అనేది ప్రిపరేషన్ చేసాం కదా, ఈ మసాలా పేస్ట్ని అయితే ఇప్పుడు మనం వేసుకోవాలి. వేసుకొని మొత్తం బాగా మిక్స్ అయ్యేలాగా కలుపుకోవాలి. చేపలకి ఇదే మంచి టేస్ట్ని ఇస్తుంది ఈ మసాలా అనేది. ఈ కూరలోకి అనేది మొత్తం బాగా కలుపుకోవాలి. ఆయిల్ పైకి తేలినంత వరకు కలుపుకుంటూ కుక్ అవ్వాలి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత ఇందులోకి మసాలాలన్నీ యాడ్ చేసుకోవాలి. బాగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఆయిల్ లైట్గా తేలుతుంది కదా, ఇప్పుడైతే కొద్దిగా పసుపు, అలాగే టేస్ట్కి తగ్గట్టుగా కారం అనేది వేసుకోవాలి. అలాగే ఉప్పు తగినంత గల్లుప్పు వేసుకుంటే చేపల పులుసు అనేది పక్కాగా ముక్కకు బాగా పడుతుంది. అలాగే కూర కూడా మంచి టేస్ట్ ఉంటుంది. సాల్ట్ కంటే గల్లుప్పు వేసుకుంటేనే చాలా బాగుంటుంది చేపలకి అనేది. ఇవన్నీ ఈ మూడు వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇంకా ఏం మసాలా అనేది మనం యాడ్ చేయ అవసరం లేదు. ఆల్రెడీ ముందే కదా ధనియాలు, జీలకర్ర అలా మసాలా మనం పట్టాము. ఆ మసాలా ఉంటే ఈ మూడు వేస్తే సరిపోతుంది. బాగా మిక్స్ చేసుకొని ఆయిల్ పైకి తేలినంత వరకు బాగా కుక్ అవ్వాలి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత చింతపండు మొగ్గ అనేది మనం మెత్తగా వాటర్లా జ్యూసీలా చేసుకుని ఇప్పుడు ఆ వాటర్ అనేది వేస్తున్నాను. ఆ వాటర్ వేసిన తర్వాత చింతపండు రసం వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. మనం ఎంతైతే చింతపండు రసం వేసుకున్నామో దానికి రెండింతలు వాటర్ అనేది వేసుకోవాలి. అలా అయితే పర్ఫెక్ట్గా మనం చింతపండు చింతపండు అనేది ఇప్పుడు అలాగే వాటర్ వేసుకున్నాం కదా, ఇలా ఈ విధంగా పలచగా మనకు నచ్చినట్లాగా గ్రేవీ అనేది వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఈ చింతపండు పులుసుని మరగనివ్వాలి. ఇలా రోలింగ్ బాయిల్ అవుతున్నప్పుడు మనం చేప ముక్కలు అనేవి యాడ్ చేసుకోవాలి. చేప ముక్కలు ఎంత ఫ్రీగా ఉడికితే కూరకు అంత బాగా టేస్ట్ పడుతుంది చేపల పులుసు అనేది. ఇలా విడివిడిగా ముక్కలు అనేవి వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం ముక్కలు వేసుకొని బాగా కుక్ అవనివ్వాలి. చేపలు అయితే ముందుగానే నిమ్మకాయ, అలాగే పసుపు, ఉప్పు వేసి బాగా క్లీన్ చేసుకోవాలి. ముక్కలు ఇలాగా ఈ విధంగా వేస్తే చేప ముక్కలు అనేవి ఇరక్కుండా చాలా బాగా కుక్ అవుతాయి. అందుకే వెడల్పుగా ఉండే కళాయి అనేది చేపలకు ఎప్పుడు మనం తీసుకోవాలి. ఇలా ఫ్రీగా ఉండే కళాయిలో వండితేనే చేపల పులుసు బాగా కుక్ అవుతుంది. ఇప్పుడైతే మూత పెట్టేసి బాగా కుక్ అవుతుంది. ఇగోండి, ఒకసారి ఇలా మూత తీసిన తర్వాత క్లాత్తో పట్టుకొని మనం గంట ఏం పెట్టకుండా కలుపుకోవాలి. ఈ విధంగా ఇలా కలుపుకుంటూ కుక్ అవ్వనివ్వాలి. ఇప్పుడైతే ఒకసారి ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని మరొక పది నిమిషాలు కుక్ చేస్తున్నాను మీడియం ఫ్లేమ్లో పెట్టేసి. ఈ విధంగా కుక్ అయిన తర్వాత ఒకసారి ఓపెన్ చేసి మూత తీసి చూస్తున్నాను. పర్ఫెక్ట్గా మనకి కుక్ అయిందా లేదో చెక్ చేసుకోవాలి ఒకసారి. ఈ విధంగా మనం క్లాత్తో మళ్ళీ ఒకసారి కలుపుకున్న తర్వాత మనకి గ్రేవీ అనేది ఏ విధంగా కావాలి, చేపల పులుసు కాబట్టి మనకి ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇగోండి, ఇలా పలచగా మరీ చిక్కగా కాకుండా చల్లారిన తర్వాత మరి కొద్దిగా చిక్కపడుతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి లాస్ట్లో కొత్తిమీర అలాగే కరివేపాకు యాడ్ చేసుకోవాలి. ఈ రెండు యాడ్ చేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి మనం సర్వ్ చేసుకోవడమేని. మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల వీడియో చాలామందికి రీచ్ అవుతూ ఉంటుంది. ఇగోండి, చేప ముక్కలు అనేవి విరక్కుంటే ఎంత బాగా వచ్చాయి కదా. ఈ విధంగా మనము గంటతో కలుపుకు కలుపుకుంటే ముక్కలు అనేవి అయిపోతాయి. బాయ్ ఫ్రెండ్స్, మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.